మిర్చి పండించే ప్రతి రైతు మిత్రులు కూడా నమస్తే. ఆ, మనకు చాలా ఏరియాస్ నుంచి అయితే కాల్స్ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్గా చెప్పాలంటే ఈ అంటే ఆ, పెట్టిన పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో మాకు అన్న ఎర్రనల్లి అనేది తాకిడి అనేది ఎక్కువ అయిపోయింది, ముడత అనేది వస్తుంది. సో దీనికి ఏ మందు స్ప్రే చేయాలని చెప్పేసి మనకైతే ఫోన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దగ్గర దగ్గర వాళ్ళు పెట్టి పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజులు, కొంత కొంతమంది ఏమో ముప్పై రోజులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మనం గత సంవత్సరం కూడా ఇదే సేమ్ ప్రాబ్లం అయితే మనం అనుభవించడం జరిగింది. సో దాన్ని నివారించుకోవాలనుకుంటే మాత్రం మనకు ఆ, ఈ Nuclear అని చెప్పేసి ఉంటుంది. సో Nuclear వచ్చేసి సో ఆల్ ఇన్ వన్ లాగా పనిచేస్తుంది. మనకు వచ్చేసి ఈ Nuclear ఏదైతే ఉందో సో దీనిలో వచ్చి మనకు ఎర్రనల్లికి పనిచేస్తుంది. దాంతో పాటుగా తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా పురుగు ఏదైనా పచ్చ పురుగు ఏదైనా కూడా మనకు క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో Nuclear అనేది ఆల్ క్లియర్ చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. సో అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఒకవేళ దీనికి ఏదైనా ఎక్స్ట్రాగా న్యూట్రియంట్స్ యాడ్ చేస్తానంటే మీరు ఫార్ములా ఫోర్ అగ్రో మ్యాక్స్ ఏదైతే ఉంటుందో సో దాన్ని కనుక మీరు యాడ్ చేసుకున్నట్లయితే మనకు the best result అయితే రావడం జరుగుతూ ఉంటుంది. సో అది వచ్చేసి ఈ ఎర్రనల్లి అంటే పై ముడత, కింది ముడత సో నివారిస్తుంది. దాంతోపాటుగా మంచి గ్రోత్ అయితే షైనింగ్, మంచి గ్రీన్ కలర్ షైనింగ్లో మనకైతే తోట రావడానికి అయితే మాత్రము ఈ Nuclear అనే మందు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేయడం జరుగుతూ ఉంటుంది.